తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు పునఃప్రారంభం సందర్భంగా జిల్లాలోని వివిధ ప్రభుత్వ పాఠశాలలు ప్రారంభించడం జరిగింది మహబూబాబాద్ జిల్లా తొరూరు మండలంలోని చెర్లపాలెం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను పునఃప్రారంభించి పాఠశాలకు వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల ఉపాధ్యాయులు పుష్పాలు అందజేసి ఆహ్వానించారు ఈ సందర్భంగా ఎంఈఓ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మహంకాళి బుచ్చయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు పునఃప్రారంభం సందర్భంగా చెర్లపాలెం గ్రామంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలను పునః ప్రారంభించడం జరిగిందని పాఠశాల వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల ద్వారా పుష్పాలు అందజేసి ఆహ్వానించడం జరిగిందన్నారు అదే విధంగా గత సంవత్సరం పాఠశాలలో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు సక్రమంగా హాజరైన వారిని షాల్వాల్ సన్మానించడం జరిగిందని పేర్కొంటూ ఈ సంవత్సరం కూడా ఒకటవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదివే విద్యార్థులకు చక్కని బోధనను అందించడానికి ఉపాధ్యాయుల బృందం ద్వారా కృషి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు స్కూల్ స్టాఫ్ వచ్చినందుకు గౌరవంగా ఉన్నది సార్లకు టీచర్లకు పిల్లలకు వెల్కమ్ ప్రారంభం సందర్భంగా విద్యార్థులందరికీ తల్లిదండ్రులకు మిత్రులందరికీ కూడాను పాఠశాల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పోయిన విద్యా సంవత్సరం ఈ పాఠశాలలో నలభై మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాస్తే అందరూ ఉత్తీర్ణత పొంది వంద శాతం రిజల్ట్ను నమోదు చేయడం జరిగింది ఈ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడాను ఇంగ్లీష్ మీడియం విద్యను అభ్యసిస్తున్నారు మరి ఐదు తెలియజేస్తున్నాం అందరికీ కూడాను ఉపాధ్యామితులందరికీ కూడాను మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పిల్లలందరి పక్షాన కూడాను అలాగనే ఈ విద్యా సంవత్సరం కూడాను మంచి ఫలితాలు రావాలని మరి ఇవాళ మొదటి పని దినాన్నే ప్రభుత్వం కూడాను సంకల్పించి మొదటి పని దినాన్నే పిల్లలందరికీ కూడాను ఉచితంగా యూనిఫామ్లు ఇవ్వటం పాఠ్య పుస్తకాలు ఇవ్వటం నోటు పుస్తకాలు కూడా ఇవ్వటం ఇంకా అలాగనే లాస్ట్ ఇయరు పోయిన సంవత్సరం మంచి ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడాను తల్లిదండ్రులను కూడా పిలిచి అభినందించేటువంటి కార్యక్రమాన్ని కూడాను ఏర్పాటు చేయడం జరిగింది ఇవాళ సంతోషకరమైనటువంటి వాతావరణంలో విద్యాభ్యాసం కొనసాగించాలి పిల్లలందరూ కూడాను మంచి నాణ్యమైనటువంటి విద్యను అందుకునేలాగా ఉపాధ్యాయులుగా మేమందరం కూడా కృషి చేస్తామని తల్లిదండ్రులు కూడా ఈ సందర్భంగా మరి తల్లిదండ్రుల సమావేశం సందర్భంగా కూడా నన్ను తెలియజేస్తున్నాం హామీ ఇస్తున్నాం ఈ పాఠశాలలో మరి చదువుకునేటువంటి పిల్లలు కూడా మంచి ప్రోత్సాహం కూడాను ఆర్థిక పరమైనటువంటి ప్రోత్సాహం కూడాను మరి తల్లిదండ్రుల నుంచి గ్రామం గ్రామ పెద్దల నుంచి అందుతుంది డాక్టర్ రాయేందర్ రెడ్డి గారు కానీ అలాగనే జగన్ రెడ్డి గారు కానీ మరి వీళ్ళు మంచి ఆర్థిక సహకారం సుమారుగా లక్ష రూపాయల నగదు ప్రోత్సాహాలు కూడా నువ్వు ఏటా మనం ఇక్కడ పిల్లలు చదువుకునేటువంటి పిల్లలకు ఏటా ఇవ్వటం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా అదే ఒరవడిని కొనసాగిస్తాం పిల్లలకు మంచి విద్యాభ్యాసం జరిగేటువంటి విధంగా కృషి చేస్తాం పిల్లలకు మంచి విద్యావంతులుగా తయారు చేయడానికి ఉపాధ్యాయులు అందరం కూడా నువ్వు అంకిత భావంతో పనిచేస్తామని తల్లిదండ్రులకు హామీ ఇస్తూ పిల్లలందరికీ తల్లిదండ్రులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నా పేరు గౌరికీర్తన నేను ఇప్పుడు తొమ్మిదో తరగతి చదువుతున్నాను ఈరోజే స్కూల్కి మొదటి రోజు సార్స్ టీచర్స్ అందరూ వెల్కమ్ చెప్పారు ఫ్లవర్స్తో పాటు చాలా బాగా అనిపించింది మాకు స్కూల్లో చాలానే బా బాగా ఉన్నాయి స్టడీస్ అన్నీ డిజిటల్ టీవీస్ కంప్యూటర్ క్లాసెస్ ల్యాబ్ లైబ్రరీ అన్నీ ఉన్నాయి స్కూల్లో ఈ స్కూల్కి మంచి పేరు తెస్తానని ముగుస్తుంది టీచర్స్ కూడా స్టడీ బాగానే చెప్తున్నారు నేను ఎయిత్లో ఫస్ట్ వచ్చాను థ్యాంక్ యూ నా పేరు అక్షయ్య నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను ఇవాళ టీచర్స్ అందరూ కలిసి పువ్వులతో వెల్కమ్ చెప్పారు అండ్ మాకు సన్మానం చేశారు అటెండెన్స్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి క్లాస్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి టీచర్స్ సార్స్ చాలా బాగా చెప్తారు స్టడీ కూడా థ్యాంక్ యూ